Hi hello welcome to Star News Telugu. ఇండిగోకు కేంద్రం షాక్, పది శాతం వరకు విమాన సర్వీసులు తగ్గించాలని కూడా ఆదేశాలు. ఇక డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే, దేశంలో అతిపెద్ద విమానయాన సంస్థ అయినటువంటి ఇండిగో సంస్థకు సంబంధించి ఇటీవల నెలకొన్న సంక్షోభం ఇప్పుడిప్పుడే సద్దుమణిగిపోతుంది. పూర్తి స్థాయిలో కార్యకలాపాలను కూడా సాగించేందుకు అన్ని రకాలుగా కృషి చేస్తున్నట్టుగా కూడా కంపెనీ అయితే ప్రకటించింది. ఇక వేలాది విమానాలు రద్దు కావడం వల్ల వేల మంది ప్రయాణికులు కూడా తీవ్ర అవస్థలు కూడా పడటం, కేంద్ర ప్రభుత్వం తీరుపైన తీవ్ర విమర్శలు కూడా వెలువెత్తున్నాయి. ఇక ఈ వేళ కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. అది ఏంటి అంటే, ఇటీవల రెండు వేలకు పైగా విమానాలు రద్దు కావడంతో తలెత్తిన తీవ్ర సంక్షోభం వేళ కేంద్ర పౌర విమానయాన శాఖ ఇండిగో సంస్థ పైన కొరడా కూడా జులిపించింది. మరి ఇండిగో సంస్థ తన మొత్తం కార్యకలాపాల్లో పది శాతం తగ్గించుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తాజాగా ఆదేశాలు జారీ చేసింది. గత కొద్ది రోజులుగా ఇండిగో విమానాలు భారీ సంఖ్యలో రద్దు కావడం, ఆలస్యం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మరి దీనికి ప్రధానంగా సిబ్బంది రోస్టర్ నిర్వహణలో లోపాలు, కొత్త ఫ్లైట్స్ డ్యూటీ టైం లిమిటేషన్స్, ఈ నిబంధనలకైతే అనుగుణంగా ఇండిగో సంస్థ తమ షెడ్యూళ్లను కూడా మార్చుకోకపోవడం కారణమని కూడా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అయితే స్వయంగా పార్లమెంట్ వేదికగా ప్రకటన కూడా చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇండిగో సంస్థ కార్యకలాపాలను కూడా మళ్లీ సాధారణ స్థితికి తీసుకురావడానికి, విమానాల రద్దులను కూడా తగ్గించడానికి ఈ పది శాతం సర్వీసులు కోత అవసరమని కూడా పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అయితే భావించింది. మరి అయితే Directorate General of Civil Aviation అంటే డీజీసీఏ మాత్రం మొదట్లో ఐదు శాతం సర్వీసుల కోత విధించాలని నిర్ణయించగా, తాజాగా విమానయాన మంత్రిత్వ శాఖ మాత్రం దాన్ని పది శాతానికి అయితే పెంచింది. అయితే సాధారణంగా ఇండిగో సంస్థ రోజుకి దాదాపుగా రెండు వేల రెండు వందల విమానాలను అయితే నడుపుతుంది. తాజాగా ఇక పది శాతం తగ్గింపు వల్ల రెండు వందలకు పైగా విమానాలు అయితే రద్దు కానున్నాయి. మరి పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆదేశాలను పాటించాలని కూడా ఆదేశిస్తూ ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ లో మంగళవారం మంత్రిత్వ శాఖ అయితే కార్యాలయానికి కూడా పిలిపించారు. కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆదేశించిన పది శాతం సర్వీసుల కోతకు తాము కట్టుబడి ఉన్నామని ఇండిగో సంస్థ ఎక్స్ వేదికగా కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఈ పది శాతం విమానాలు నడవకపోయినా ఇండిగో సంస్థ తన అన్ని గమ్యస్థానాలను కూడా మునుపటిలాగానే కవర్ చేస్తుందని కూడా తెలిపింది. తాజాగా కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఇండిగో సంస్థకు పలు ఆదేశాలు కూడా జారీ చేసింది. మరి విమాన టికెట్ ధరలపైన పరిమితిని కూడా పాటించడం, విమాన ప్రయాణికుల సౌకర్యం కోసం చర్యలు కూడా తీసుకోవడం, డిసెంబర్ ఆరవ తేదీ వరకు ప్రభావితమైన విమానాలకు వంద శాతం రీఫండ్లు కూడా పూర్తి అయ్యాయని కూడా ఇండిగో అయితే ధృవీకరించింది. ఇక మిగిలిన రీఫండ్లు లగేజీని అప్పగించే ప్రక్రియను కూడా మరింత వేగవంతం చేయాలని కూడా ఒక కఠినమైన సూచనలు కూడా జారీ చేసింది. అయితే ఈ విషయంలో దర్యాప్తు ప్రారంభించి విమానయాన సంస్థ అధికారులకు కూడా షోకాజ్ నోటీసులను కూడా జారీ చేసినట్టుగా కూడా పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అయితే పార్లమెంట్ లో ప్రకటించారు. దర్యాప్తులో తేలిన విషయం ఆధారంగా ఇండిగో సంస్థలపైన కఠిన చర్యలు కూడా తీసుకుంటామని ఆయన అయితే హెచ్చరించారు. ఇక ఇదంతా ఇలా ఉంటే మరొక వైపు మాత్రం ఈ సంక్షోభం నుంచి బయటపడటానికి తమ కార్యకలాపాలు ఇప్పుడు గాడిన పడుతున్నాయని కూడా ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ అంతకు ముందుకైతే ట్వీట్ చేసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.